శివన్న పంపిస్తాను.
పందిరి రాట వేయుట. ది
నిర్గుణా ఖండితా శుభా స్వామిని దేవి
చప్పట్లు కొట్టండి అందరూ.
దా, దా. వెనకుంటే ఎలాగ?
మీరే చెప్పండి బాబు.
గుడి ధర్మం.
డేట్లు చెప్పండి.
అన్ని చెప్పిన చివరి రెండు.
ఈ ఐదు హెడ్డింగ్లు
కొన్ని వందల సంవత్సరాల చరిత్ర నుంచి ఏలూరు తూర్పు వీధిలో అమ్మవారి జాతర ఏదైతే జరుగుతుందో ది గంగానమ్మ మహాలక్ష్మి పోతురాజు అది ఈ తప ఏదైతే తూర్పు వీధిలో మరి ముడుపు కట్టడం అనేది 31/10/25 తారీఖున పందిరి రాట వేయటం అనేది జరుగుతుంది. అలాగే అమ్మవారిని భూమి మీదకి పాదం మోపటం అనేది 23/11/2025 తారీఖున అవుతుంది. అలాగే అమ్మవారిని మేడలో ప్రవేశపెట్టకు 26/11/2025, అలాగే అమ్మవార్ల జాతర కుంభం పోయుటకు 25/1/2026గా, అలాగే అమ్మవార్లను సాగనంపుటకు 26/1/26 ఉదయం గంటలు 9:19 నిమిషాలుగా మరి ఈ కమిటీ నిర్ణయించడం జరిగింది. దాన్ని ఈ రోజున ప్రజలందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది. అందరూ కూడా ఈ జాతర కార్యక్రమంలో పాల్గొనాలి. అమ్మవారి కటాక్షాలు పొంది ఎప్పుడూ కూడా ఏలూరు మీద అందరూ కూడా భక్తులందరూ కూడా అనేక సంవత్సరాలుగా ఈ అమ్మవారిని దర్శించుకుని ఏదైతే జాతర జరుపుకుంటున్నారో అది కూడా ఈ ఉత్సవాన్ని మరి అత్యంత వైభవంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.
అమ్మవారిని కొలుపులలో భాగంగా ఈ సంవత్సరం కూడా జాతర చేయటానికి నిర్ణయించడంగా ఏలూరు ఎమ్మెల్యే గారి ద్వారా ఆ పండితులు నిర్ణయించిన ముహూర్తంలో తేదీల ఖరారు ఇప్పుడే చేయటం జరిగింది. ఆ తేదీల ప్రకారం మనం ఎంతో అంగరంగ వైభవంగా జరగటానికి జనంతో జాతర అనే స్లోగన్తో అన్ని వర్గాలతోనూ కలిపి ఒక 20 రోజుల క్రితం అవగాహన సదస్సు నిర్ణయించడం జరిగింది. దాంట్లో అందరి నిర్ణయానుసారం ఇలా తూర్పు వీధి పరిధిలో గడ తిరిగే పరిధిలో ఉన్న అమ్మవారి గుడులు, అమ్మవారి సేవకులు వారి ప్రోత్సాహంతో ఈ రోజున జాతర తేదీలు షెడ్యూలు మన ఎమ్మెల్యే గారు ఖరారు చేయడం జరిగింది. అందరూ సహకరించి దీన్ని ఎంతో ఏలూరు అంటే తూర్పు వీధి అమ్మవారు జాతర అనేటువంటిది ఆ నానుడి కంటిన్యూ చేయటానికి మనందరం అమ్మవార్లకి సేవ చేయటంలో భాగం కల్పించి ఈ అవకాశం మన జనరేషన్లో ఈ రోజున జరగటానికి మనకు కూడా ఎంతో ఈ భక్తులకి అదృష్టం కలిగి ఉన్నది.